హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada city Singh Nagar to Ramavarappadu వెళ్ళే ఇన్నర్ రింగ్ రోడ్ పాయింట్ దగ్గర ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో మనకి రెండు కమర్షియల్ ఓపెన్ సైట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. సో ఈ ఏరియాలో మనకి రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేవి వచ్చాయండి. సో దీని డీటెయిల్స్ అనేవి పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో మనకి రెండు కమర్షియల్ ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయన్నమాట అండి. ఒకటి పదిహేడు వందల డెబ్బై మూడు గజాలన్నమాట, ఇంకొకటి పద్దెనిమిది వందల అరవై ఆరు గజాలండి. ఇవి రెండు కూడా మనకి ఈస్ట్ నార్త్ కార్నర్ సైట్ అనమాట అండి. సో ఇవి కమర్షియల్ పరంగా చాలా బాగుంటుందండి. సో ఈ ఏరియాలో మనకి గోడౌన్స్ లాగా లేదంటే అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఒక గజం వచ్చేసరికి యాభై తొమ్మిది వేలు అనేవి చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందుట్లో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది hundred feet road facing properties కాబట్టి ఫ్యూచర్లో కూడా డెవలప్మెంట్కి చాలా స్కోప్ ఉంటుందండి. అలానే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.